హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఏంటి అంటే రాష్ట్రంలో మరొక కొత్త పథకం అమలు చేసేందుకు కూడా ముందుకొచ్చింది. దీని ద్వారా మహిళలకు ఆర్థికంగా సాయం అందించనున్నారు. ఇంతకు ఇది ఏ పథకం అంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే అమలు చేస్తున్న ప్రధానమంత్రి మాతృవందన యోగ యోజన పథకం. అయితే దీన్ని రాష్ట్రంలో కూడా అమలు చేయాలని రేవంత్ సర్కార్ భావిస్తుంది. ఆ వివరాలు ఎలా ఉన్నాయి, ఏంటి అనేది తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం గర్భవతులు, బాలింతలను ఆర్థికంగా కూడా ఆదుకునేందుకు ప్రధానమంత్రి మాతృవందన యోజన అంటే పత ఈ పథకాన్ని కూడా అమలు చేస్తుంది. అయితే దీన్ని రాష్ట్రంలో కూడా అమలు చేయాలని రేవంత్ సర్కార్ అయితే యోచిస్తుంది. ఈ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం గర్భిణీలు, బాలింతలకు ఐదు వేలు సాయం కూడా చేస్తుంది. తొలి కాన్పుకు ఈ మొత్తం అందజేస్తారు. అలానే రెండోసారి ఆడపిల్ల పుడితే మరొక ఆరు వేలు రూపాయలు కూడా అందజేయనున్నారు. ఈ పథకం అమలు బాధ్యతలను కూడా తెలంగాణ రాష్ట్రంలోని శిశు సంక్షేమ శాఖ పర్యవేక్షిస్తుంది. అయితే ఈ పథకం అమలుకు సంబంధించి ఇటీవలనే State Women and Child Welfare Department ప్రభుత్వానికి కూడా ప్రతిపాదనలు సిద్ధం చేసి అయితే పంపింది. ఈ స్కీమ్ ద్వారా తొలిసారి గర్భం దాల్చిన మహిళలకు మూడు విడతల్లోగా ఐదు వేల ఆర్థిక సాయం అయితే అందిస్తారు. దీనికోసం గర్భం దాల్చిన వెంటనే రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ముందుగా వెయ్యి రూపాయలు అయితే ఇస్తారు. ఆ తర్వాత గర్భం దాల్చిన ఆరు నెలల తర్వాత రెండో విడత కింద రెండు వేలు, బిడ్డ పుట్టిన తర్వాత మొదటి దిశ టీకాలు వేయించగానే మూడో విడత కింద రెండు వేలు నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్ లో అయితే జమ చేస్తారు. రెండో కాన్పులో ఆడపిల్ల పుడితే ఆ తల్లికి ఒకేసారి ఆరు వేలు కూడా అందజేస్తారు. దేశంలో ఆడపిల్లల సంఖ్యను కూడా పెంచడం, ఇక హత్యలను కూడా నివారించడం కోసం కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని తీసుకొని వచ్చింది. Women and Child Welfare Department ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్యకర్తలు అర్హులైన లబ్ధిదారులను కూడా గుర్తిస్తారు. వారి పేర్లను నమోదు చేయడం, విడతల వారీగా వారికి నగదు అందించడం వంటి బాధ్యతలను కూడా వీరే నిర్వహిస్తారు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేడులో ఈ పిఎంఎంవివై ను తీసుకొచ్చింది. అయితే దేశవ్యాప్తంగా కూడా చాలా వరకు రాష్ట్రాలలో ఈ పథకం అయితే అమలు అవుతుంది. కానీ తెలంగాణలో మాత్రం అమలు కావడం లేదు. ఈ క్రమంలో ఈ పథకం కింద ప్రతి ఏటా కేంద్రానికి రావాల్సిన నిధులు కూడా ఆగిపోయాయి. దీంతోటే రేవంత్ సర్కార్ రాష్ట్రంలో ఈ పథకాన్ని అమలు చేయాలని కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. దీనివల్ల నిరుపేద గర్భిణీలు, బాలింతలకు లబ్ధి చేకూరుతుందని కూడా భావిస్తున్నారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.